సనాతన సంప్రదాయాలకు కొలువైన సిక్కోలు జిల్లాలో మాత్రం ఏటా దసరా నవరాత్రోత్సవాల్లో కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఈ బొమ్మల కొలువు పెట్టడం ఆనవాయితీగా వస్తోంది. యువత ఏ విధంగా ఉండాలి, అలాగే కుటుంబాల మధ్య అన్యోన్యత ఎలా ఉండాలి అని చాటి చెప్పడమే ఈ బొమ్మల కొలువు ముఖ్య ఉద్దేశం అంటున్నారు బొమ్మల కొలువు నిర్వాహకులు. చిన్మయ మిషన్ ఆధ్వర్యంలో బొమ్మల కొలువును ఎంతో విజ్ఞానాత్మకంగా ఏర్పాటు చేశారు. దసరాలో అమ్మవారి విశిష్ట రూపాలకు ప్రతిరూపం అంటున్నారు నిర్వాహకులు. రాబోయే తరాలకు ఈ బొమ్మల కొలువు ద్వారా అనేక అంశాలు చేరవేస్తుందని అన్నారు స్వామి చిన్మయ.
జ్యోతస్తమే సువస్తమే ప్రాణస్తమే ప్రాణస్తమే వ్యానస్తమే స్వస్తమే చిత్తం చ మఆది.
పది అవతారాలు రోజుకో అవతారం అమ్మ యొక్క రూపాన్ని మనం పూజ చేస్తూ అందులో భాగంగానే కుమారి పూజ, సువాసని పూజ, దంపతి పూజ ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే ఈ బొమ్మల కొలువు కూడా. పది అవతారాలు రోజుకో అవతారం అమ్మ యొక్క రూప.
దసరా నవరాత్రోత్సవాల్లో తొమ్మిది రోజుల పాటు బొమ్మల కొలువు పెడతారు. కొందరు ఆశ్వయుజ పౌర్ణమి వరకు ఈ బొమ్మల కొలువును నెలకొల్పుతారు. ఈ కొలువును సంఖ్యాశాస్త్రంగా బేసి సంఖ్యలో మెట్లను పెట్టి దానిపై బొమ్మలు ఉంచుతారు. దేవతల బొమ్మలతో పాటు నాటి జ్ఞాపకాలను నెమరు వేసుకునేలా రాజులు, చెక్క బొమ్మలు, మట్టి బొమ్మలు, కొన్ని క్రిస్టల్ బొమ్మలు, ఇతర దేశాల బొమ్మలతో పాటు ఎక్కువగా సంప్రదాయ ఆచారాలు ఉట్టిపడేలా ఉండే బొమ్మలను డిస్ప్లే చేస్తారు. ఈ సమయంలో బొమ్మల కొలువు ఏర్పాటుకు ప్రత్యేక స్థానం ఉంది. పురాణ ఘట్టాలను గుర్తుకు తెచ్చేలా బొమ్మలను అద్భుతంగా అమర్చి ఇతిహాస విశేషాలను భవిష్యత్ తరాలకు తెలియజేసే సంకల్పం ఈ కొలువుల వెనుకున్న ఆంతర్యం. ఈ బొమ్మల కొలువు పెట్టడం కేవలం భక్తి ప్రధానమే కాక విజ్ఞానదాయకంగా, వినోదాత్మకంగా, సంస్కృతి సంపన్నమై సంప్రదాయ పరిరక్షణతో పాటు కళాత్మక దృష్టిని పెంపొందిస్తుంది.
ఈ దసరా సందర్భంగా మా ఇంట్లో మేము బొమ్మల కొలువుని పెట్టుకున్నాము. ఇది మనం అందరం మన సాంప్రదాయం ప్రకారం బొమ్మలన్నిటినీ మనం లక్ష్మీదేవితో సం సమానంగా పూజిస్తూ ఉంటాము. కాబట్టి దసరాకి మనం నవరాత్రులు పూజ చేసి ఈ బొమ్మలకు కూడా వాటితో పూజ చేస్తే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా మన ఇంట్లో నిలుస్తుంది అని ఒక నమ్మకం ఉంది.
ప్రతి సంవత్సరం కూడా మా ఇంట్లో ఆచారం ఏంటంటే, ఇంట్లో ఎవరన్నా ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి సమానంగా ఉంటుంది కాబట్టి ఆ ఆచారం ప్రకారం ఇంట్లో బొమ్మల కొలువు పెట్టి అక్కడ బొమ్మలతో అన్ని రకాల బొమ్మలు, ఈవెన్ పా మట్టితో చేసినవి, పింగాణితో చేసినవి, గాజుతో చేసినవి, అన్ని రకాల బొమ్మలు కూడా, అలాగే వివిధ రకాలైన బొమ్మలు, దేవతా రూపాలు కానీ లేకపోతే ఇంకేవైనా జా మహాత్ములు బొమ్మలు కానీ అన్నీ కూడా పెట్టి ఇక్కడేమో మేము ఈ ప్రతి సంవత్సరం కూడా ఈ కొలువు పెడుతూ ఉంటాము.
బొమ్మల కొలువులో దేవుని బొమ్మలైన వినాయకుడు, గణపతి, రాముడు, కృష్ణుడు, లక్ష్మి, సరస్వతి, పార్వతి, స్వాతంత్ర సమరయోధుల బొమ్మలు, పెళ్లి తంతు బొమ్మలు, హాస్య బొమ్మలు మొదలగునవి ఉంటాయి. దేవుళ్ల బొమ్మలతో పాటు బొమ్మల కొలువులో తప్పకుండా పెట్టే బొమ్మలు కొన్నుంటాయి. పంచాంగం బ్రాహ్మడు, పెద్ద ముత్తైదువ, పచారీ కొట్టు కోమటి, అతని భార్య, తల్లి, పిల్ల, ఆవు, దూడ వంటివి. ఇవి కాక వివిధ జంతువుల బొమ్మలు, పక్షుల బొమ్మలు, పండ్లు, చెట్ల బొమ్మలు ఇలా వారి వారి దగ్గరున్న బొమ్మలన్నీ ఆ కొలువులో పెడతారు. ఈ కార్యక్రమంలో దేశ నాయకుల బొమ్మలు, పురాతన కట్టడాల బొమ్మలు, ప్రయాణ సాధనాలు, వాహనాల బొమ్మల వంటివి కొలువులో చోటు చేసుకున్నాయి. ఇలా బొమ్మల కొలువులో దసరా వేడుకలను మరింత ఆసక్తిని రేకెత్తిస్తాయి.